వన్ థర్టీ రూపీస్కి ఇది వర్త్.
ఇదే
టెస్ట్ డ్రైవ్ చేస్తున్నాను నా మీద. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఒడ్డి అమ్మ షర్ట్ కలర్ కబోర్డ్ కలర్ కలిసిపోయింది. సర్లే ఏదో ఒకటిలే కానీ. సో ప్రెసెంట్ అయితే మా రిషిగాడు ఫోన్ చేసి ఎక్కడికైనా తినడానికి వెళ్దాం రారా అని అన్నాడు. మ్యాటర్ ఏంటంటే నిన్న థర్టీ ఫస్ట్ డిసెంబర్ కి బయటికి వెళ్దాం అని చెప్పి బాగా హ్యాండ్ ఇచ్చాడు. ఇప్పుడు ఆడు సిగ్గు లేకుండా పిలుస్తున్నాడు, నేను సిగ్గు లేకుండా వెళ్తున్నాను. అది ఇంకా ఫ్రెండ్షిప్ చేస్తే ఇంకా ఈ సిగ్గులన్నీ వదిలేయడమే. కానీ ఏదో ఒక విధంగా ఏదో ఒక రోజు మనోడి మీద ఈ రివెంజ్ అయితే తీర్చేసుకుంటాను, అది వేరే విషయం. కానీ ఇప్పుడైతే సరే కొద్దిగా ప్రేమగా మాట్లాడి బుజ్జిగించినట్టు మాట్లాడి పిలిచాడు కాబట్టి ఇంకా లేట్ చేయకుండా మనోడి దగ్గరికి వెళ్ళిపోదాం. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇక్కడ మనకి పేస్ హాస్పిటల్ దగ్గర ఉన్న ఈ ఫుడ్ కోర్ట్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ వీళ్ళందరూ టెంట్లు వేసుకొని ఇక్కడే స్లీప్ వేసేస్తున్నట్టున్నారు, చలిమంట కాస్తున్నారు ఇక్కడ. మా వాడికి ఫోన్ చేశాను కానీ ఇప్పుడు దాకా స్టార్ట్ కూడా అవ్వలేదు. ఈడు వచ్చాక ఇటు సంగతి చెప్తాం. ఇదిగో వచ్చాడు వచ్చాడు వచ్చాడు. రే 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 ఆగరా ఆగరా ఆగరా, ఫ్లాష్ చేస్తా నాకు కనిపించట్లేదు. ఇప్పుడు కనబడ్డారా? హాయ్ చెప్పరా, హాయ్ చెప్పరా.
కనపడ్డా అంటే ఇంత ఇంత కనపడలేదేంటి?
ఒరే ఇందాక కనబడలేదు, నేనే కనబడను రా ఫ్లాష్ వేయకపోతే. కాదు ఎప్పుడు ఎప్పుడు బయలుదేరమన్నా ఎప్పుడు బయలుదేరు?
హాయ్ ఫ్రెండ్ కోసం ఇక్కడ ఎదుగుతున్నాను నేను. సిగ్నల్ ఫోన్ సిగ్నల్
సొల్లు ఆపరా రే, నువ్వు ఫోన్ చేసినప్పుడు ఇంకా ఊబరే బుక్ చేసుకోలేదురా. ఫుడ్ స్ట్రీట్ కి చాలా సార్లు వచ్చాం, అన్ని ట్రై చేస్తాం. మరి ఈసారి కొత్తగా ఏం ట్రై చేస్తాం ఏంటో. వీడు పట్టుకొని వచ్చాడు ఇక్కడికి. ఇదిగో ఇక్కడైతే మనకి దోశలు, చపాతీలు, టిఫిన్ షాపులు, ఐస్ క్రీమ్ షాపులు అండ్ ఇక్కడ మనకి పరాటాలు ఇవన్నీ ఉంటాయి. దాంతో ఇక్కడ ఇక్కడే కదరా కుల్చా ట్రై చేసాం, ఎక్కడో అక్కడో ట్రై చేసాం, అక్కడ ట్రై చేసాం. ఇగో ఇక్కడ ఇలాగ ఉంటది కుల్చాలు. ఏ ఇక్కడ ఎంతమంది జనాలు ఉన్నారేంటి? నైన్టీ నైన్ దోశ అంట. ఇదే టిఫిన్స్ ఇవన్నీ ఉంటాయి. ట్రై చేద్దాం ఏదో ఒక food item. First Maggi try చేయడానికి స్టాల్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ మనకి టిఫిన్ షాప్ పక్కన ఉంది స్టాల్. చీజ్ మ్యాగీ ఆర్డర్ చేశారు. పైన డైరెక్ట్ గా చీజ్ వేసి ఇచ్చాడు అలా గ్రేట్ చేసి. దాన్ని ఇప్పుడు అది అలా మెల్ట్ అవుతుంది దాని మీద. ఈ మ్యాగీ తినడానికి ఇక్కడ దాకా తీసుకొచ్చావారా?
మ్యాగీ ఒక్కటే కాదు,
ఈ మ్యాగీలోని ఈ చీజ్ ఇలా మిక్స్ చేసి ఎదవా తినే. ఏరా మండుతుందా? బాగా మండు, టేస్ట్ బాగుందా?
టేస్ట్ బాగుంది.
ఇందులోని టమాటాలు గట్ట వేసారు ఏంటి? టమాటాలు కొద్ది క్యాప్సికమ్లు ఇవన్నీ వేసారు. నైస్ రా. ఈడేదో నాకు సాహసం చేపిస్తున్నాడు. ఇక్కడ ఏదో షేక్ షాప్ దగ్గర పట్టుకొని వచ్చి ఇది ట్రై చేయమని చెప్తున్నాడు.
కోకోనట్ ఇదే సరే పోనీ అది సేమ్ కదా చాలు.
అరే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా, నన్ను ఏంట్రా బుక్ చేస్తున్నావు?
నేనేదో వచ్చినట్టు హిందీ మేనేజ్ చేస్తున్నా. ఆగు. సూపర్ బాగున్నాను అయ్యే.
అక్కడ మనకి చీజ్ మ్యాగీ వచ్చేసరికి ఎయిటీ రూపీస్. ఈ తర్వాత మా వాడు ఏదో ఖతర్నాక్ గా ఏదో తినిపిస్తాను తినిపిస్తాను అన్నాడు, అందుకే ఇక్కడ తీసుకొచ్చాడు.
ఏంటి పేరేంటి? Coconut dry fruit shake. Coconut dry fruit shake
ఇది వచ్చేసరికి కోకోనట్ డ్రై ఫ్రూట్ షేక్ అంట. అరే ఇందులో తేడా ఏముందిరా చెప్పరా?
తిను.
నార్మల్ థిక్ గా ఉంది.
బాగుందా?
పర్లే బాగానే ఉంది. అంటే మరీ అంత గొప్పగా లేదు. నూట ఎనభై రూపాయలు ఇది.
నేను లాస్ట్ టైం నిన్న తిని ఉంటే బాగుండేది, ఇది బాగుంది దానికంటే.
ఇది నార్మల్గా ఏంటనుకున్నావు, కోకోనట్ షేక్ అంతే ఇది. నాకైతే తెలియదు.
లాస్ట్ టైం నేను తిన్నది కొబ్బరి చట్నీ ఉంటుంది కదా హోటల్లో, టిఫిన్ ఇడ్లీలో అది వేసి ఇచ్చాడు. పోయినసారి బాగాలేదు, సార్ బాగుంది.
ఏదో నాకు ఊడపికేద్దాం అనుకున్నాడు, ఫ్లాప్ అయింది కాబట్టి మా వాడు నీట్ గా మిక్స్డ్ ఫ్రూట్ సలాడ్ తీసుకున్నాడు. అడ్డమైనవన్నీ తినేసిన తర్వాత సలాడ్లు తినరు ఎవరు.
No sugars.
ఓడి అమ్మ, వీడిని షుగర్ లెస్ ముడ్డు మీద తినాలి. తినాలనిపిస్తే తినరా, పక్కన వాళ్ళు ఎందుకు అడుగుతున్నావు?
దాన్ని బట్టి రివ్యూ తీసుకుని నేను అడగ.
ఇక్కడ ఏదో వీడికి గుంటూరు పలావ్ కనిపించింది, గుంటూరు వాడు కదా కొద్దిగా టెంప్ట్ అవుతున్నాడు. వీడికి చూడండి. ఒరే రే బిర్యానీ లోపల అలాగే ఉంటదిరా, వాళ్ళకి ఆర్డర్ చెప్పరా ఫస్ట్. ఇదేంటి ఫ్రై?
మంచి పలావ్ అచ్చా పీస్ దాలో ఓ బోన్ వాలా దాలో బోన్ వాలా
ఎలాగో ఎలాగో చేతి మీద పడుతుంది నాకేస్తున్నావు. ఇదిగో బిర్యానీ. అరే ప్రైస్ ఎంత?
Thirty
One ten one thirty.
one thirty
Wow. మేమైతే ఒక గుంటూరు పలావ్ అయితే తీసుకున్నాం. ఇందులో మనకి పైన ఇలాగ ఫ్రై పీస్లు విత్ సెమీ గ్రేవీ ఉంది, దాంతో పాటు ఇలా పలావ్ రైస్ ఇచ్చారు. మనకి గోంగూర వేసారు. దీని ప్రైస్ వచ్చేసరికి వన్ థర్టీ రూపీస్. పీసులు ఎలా ఉన్నాయి? నైస్. అరే నువ్వు అలా కలుపుతుంటే నాకు నోరు ఊరుతుంది, ఫాస్ట్ తినరా.
నీకే పెడతా ఫస్ట్.
పర్లేదురా పర్లేదురా తినరా, పర్లేదురా పర్లేదురా తినరా, తింటే టేస్ట్ చెప్పరా.
పర్లేదు, ఫస్ట్ ఫస్ట్ నువ్వు చెప్పు, బాగోపోతే నేను తిన్నాను.
అరే తినరా ఫస్ట్ తినరా.
ఎప్పుడా
ఇది ఏదో నా ప్రేమగా పెట్టేస్తున్నాడు అనుకోకండి, టెస్ట్ డ్రైవ్ చేస్తున్నాడు నా మీద. యాక్చువల్గా ఇది విజయవాడ భాష, కొత్త బాగుంది అంటారు, బాగుంది. గుంటూరులో అనరా, కొత్త కొత్తలు ఆడుతుందా?
కొత్త కొత్తలు ఆడుతుంది
బాగుంది టేస్ట్ అయితే బాగుంది, స్పైసీ కూడా ఉంది. అమ్మో మనకి నచ్చిందని చెప్పేసి ఇంకో ప్లేట్ కూడా తీసుకున్నాం. వన్ థర్టీ రూపీస్ కి ఇది వర్త్. ఇక్కడ మనకి ఇలాగా గుంటూరు పలావ్ అని చెప్పేసి ఒక స్టాల్ ఉంది, ఇక్కడ ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయాలనుకుంటే. అరే అరే ఇందాక నీకు ఏంట్రా ఆరు ముక్కలు వేసాడు, నాకు ఐదు ముక్కలు వేసాడు ఇప్పుడు. కానీ నీ చల్లగా ఇచ్చారు, నాది వేడికి ఇచ్చారు. నాది ఇప్పుడే వేడి చేసి బయటికి తీసారు ఫ్రెష్ గా.
మీదా?
సారీ బిర్యానీ సేమ్ టేస్టే, బట్ వేడిగా ఉంది కాబట్టి టేస్ట్ మారొచ్చేమో. అదే అదే బాగుందిరా. అదే ఇందాక ఇచ్చిందే బాగుంది. వెంట వెంటనే తేడా కొట్టింది అది. గ్రేవీ వేసుకొని వస్తాను ఆగండి అన్నా. ఆ బిర్యానీ గ్రేవీ వేయవా? గ్రేవీ వేయలేదు కదా, ఫ్రై కదా. అరే గ్రేవీతో ఇప్పుడు ముక్కలు వచ్చాయి. ఇప్పుడు కూడా టేస్ట్ మారలేదే, ఇందాకలదే బాగుంది గైస్. ఇప్పుడు అంత ఏమనిపించలేదు, వెంట వెంటనే చేంజ్ అయిపోయింది టేస్ట్.
రోజు వేడి చేసేసరికి మారిపోయింది.
బట్ చల్లగా ఉన్నప్పుడు టేస్ట్ వేరేగా ఉంది, చాలా మంచి ఫ్లేవర్ తెలిసింది అందులో. సో గైస్ అక్కడ వచ్చేసరికి గుంటూరు పలావ్ మనకి వన్ థర్టీ రూపీస్ దొరుకుతుంది. చాలా వర్త్ అనిపించింది, టేస్ట్ అయితే బాగుంది. కానీ ఫస్ట్ టైం తీసుకున్న దానికంటే సెకండ్ టైం కొద్దిగా దెబ్బేసింది. బట్ ఓకే వన్ థర్టీకి అయితే వర్త్ అనిపించింది. అది కొద్దిగా స్పైసీ కాబట్టి ఇప్పుడు ఒక మంచి స్వీట్ అయితే తిందాం పదండి. ఇలా బాక్సుల్లోని గులాబ్ జాములు పెట్టి అమ్ముతున్నారు. అరే అదొకటి ఇదొకటి తీసుకోరా అన్న. ఎంత ఒక piece?
One piece thirty, two piece sixty.
సో గైస్ ఇక్కడైతే మనం ఈ రెండు గులాబ్ జాములు తీసుకున్నాం. ఒకటి ముప్పై రూపాయలంట. తిందాం. వేడిగా ఉంది అండ్ చాలా స్మూత్ గా కూడా ఉంది. అరే కప్పు మాత్రమే వేడిగా ఉందిరా, గులాబ్ జామ్ చల్లగా ఉందిరా. లిక్విడ్ వేడి ఉంది, గులాబ్ జామ్ స్మూత్ గా చాలా బాగుంది. సో గైస్ ఫుడ్ అయితే తినేసాం. ఈడేదో పట్టుకొని వెళ్ళాడు, ఏదో కోకోనట్ the కొద్దిగా విచిత్రంగా ఉంటది ట్రై చేయరా దమ్ముంటే ఇది అది అన్నాడు. దమ్ముంటే ట్రై చేశారా షెకావత్, బాగుంది. ఏదో చేద్దాం అనుకున్నాడు, ఫ్లాప్ అయిపోయింది. ఎప్పుడు అంతే, ఏదో ఒక అరే నువ్వు తిన్నప్పుడు మోస్ట్ వరస్ట్ గా ఉండొచ్చు, నేను తిన్నప్పుడు బ్రహ్మాండంగా ఉంది.
ఏదే నేను తిన్నప్పుడు మోస్ట్ వరస్ట్గా ఉందిరా అది.
అది మ్యాటర్ ఇక్కడ.
అదే ఆడు ఈరోజు చేసిన తప్పు అది. ఆడు
నెక్స్ట్ టైం. అండ్ మొత్తం అంతా కంప్లీట్ చేసి గులాబ్ జామ్ వేసి వచ్చాం. ఇప్పుడు టైం ఎంత అయింది తెలుసా? టైం ఎంత అయిందిరా?
twelve
successful గా జనవరి ఫస్ట్ కూడా bucket.
happy new year.
Happy new year. అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోని ఫస్ట్ డే ఆల్రెడీ బొక్ అయిపోయింది. ఏం పీకింది లేదు, ఏం లేదు. సరే నెక్స్ట్ రోజు రేపటి నుంచేనే ఏమైనా పీకుదాం.
First trials, రేపు బ్యాడ్మింటన్ ట్రయల్స్, మూడో రోజు రియల్స్,
First trials రియల్స్ ఆడదాం. మూడో రోజు రియల్స్ కూడా ట్రయల్స్ అయిపోద్ది చూడండి. ఇంత ఫాస్ట్ గా న్యూ ఇయర్ వచ్చేసింది, అందులో ఒక రోజు కూడా కంప్లీట్ అయిపోయిందా? నేనమ్మా ఏం చేసామంటే బిర్యానీ తిన్నాం అంతే, ఇంకేముంది.
పలావ్,
సరే ఓకే పలావ్. ఇటు చూడండి, ఏదో ఐస్ క్రీమ్ తిందాం అంటే బిర్యానీ తినిన తర్వాత ఏంట్రా ఇది లెమన్ టీయా? ఇప్పుడు ఎంత తినిన తర్వాత లెమన్ టీ ఎందుకురా?
డైజెషన్
న్యూ ఇయర్ కి బయటికి వెళ్దాం అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోయాడు, నమ్మక ద్రోహం చేశాడు. ఎంత న్యూ ఇయర్ కి ఇది చేసినా న్యూ ఇయర్ లో మొదటి రోజు నీతోనే బొక్కెట్టుకున్నాను రా నేను. అలాంటి ఫ్రెండ్ ఉండవు నీ అదృష్టం రా. ఆ హెల్తీ నాకు కూడా ఉంటుంది.
తాగనన్ను
డైజెషన్ అన్నా మాకు కావాల్సిందే అది ఇప్పుడు. నైస్, మళ్ళీ ఏడుస్తావు తీసుకో, కానీ బాగుంది. బిర్యానీ తినిన తర్వాత థమ్స్అప్ తాగండి, లెమన్ టీ తాగండి, బెస్ట్. మంచి మెసేజ్ ఇచ్చాను మీకు న్యూ ఇయర్ రోజు.
అదే టిప్ ఆఫ్ the day.
అది టిప్ ఆఫ్ the day. ఏమైనా బెనిఫిట్స్ వస్తే నన్ను ప్రేస్ చేయండి, ఏమైనా తేడా జరిగితే ఈయన తిట్టుకోండి. సో గైస్ ఫైనల్ గా ఇంటికి అయితే వచ్చేసాం. మనోడు కూడా మనోడు రూమ్ కి వెళ్ళిపోయాడు. అది గైస్ సంగతి. న్యూ ఇయర్ లోని ఫస్ట్ రోజు ఎలా అయిపోయిందో తెలియట్లేదు, అలా గడిచిపోయింది అంతే. సో టైం కూడా ఆల్మోస్ట్ ఒంటి గంట దగ్గరకు వచ్చేసింది టైం. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.